హలో అండి, ఇక ఎనిమిదవ రోజు గణేష్ డి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈవినింగ్ పూజ. ఆ తర్వాత ఇక నేను, మా హస్బెండ్, ఇక మా పాప ముగ్గురం కూడా బయలుదేరామండి. ఎక్కడికి అంటే ఇక ఇంకొక గణేష్ మహారాజు ఊరేగింపు అయితే జరుగుతుందనమాట. నిమజ్జనానికి అయితే వెళ్తున్నారనమాట. అది కూడా మాచర్లలో ఉండే రామాలయంలో ప్రతిష్ఠించిన విగ్రహం అండి, గణేష్ మహారాజ్ విగ్రహం. ఇక అసలు ఎంత బాగా చేశారంటే అండి వాళ్ళు, అంటే శోభాయాత్ర అంటారంట, అది కూడా నిమజ్జనం యాత్ర కాదండి. ఆ శోభాయాత్రకు చాలా బాగా రెడీ చేశారండి అన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక ఓల్డ్ ట్రెడిషన్ అయితే ఫాలో అయ్యారనమాట. డ్రమ్స్, డీజేలు అవి ఇప్పుడు అన్నీ కామన్ అయిపోయాయి కదండి. ఓల్డ్ ట్రెడిషన్ మర్చిపోతున్నాం కదా, ఆ ట్రెడిషన్ని గుర్తొచ్చేలా చేశారండి. ఇక ఈ గణేష్ కమిటీ వాళ్ళైతే, రామాలయం గణేష్ కమిటీ వాళ్ళు చాలా బాగా అనిపించింది అనమాట చూడటానికి. చాలా అంటే దేవుడికి కూడా ఇలా చేస్తేనే ఇష్టంగా ఉంటుందేమో అనిపించిందండి. ఇక అక్కడికి వెళ్ళండి, ఫోటో తీస్తాను అన్నా అనమాట. ఇక మా వారిని ఇక పాపని చూస్తున్నారు కదండి, గణేశుడి శోభాయాత్ర ఎంత బాగుందో కదండి అసలు. ఇక మనం అప్పుడప్పుడు ఈవెంట్స్ చూస్తూ ఉంటాం కదా, మ్యారేజ్ ఈవెంట్స్, అలాగే ఉందండి అసలు ఎంత బాగా చేశారు. టోటల్ రియల్ ఫ్లవర్స్తో ఒక రథం లాగా రెడీ చేశారండి. నచ్చితే లైక్ చేయండి.